మనకి యూరోప్ అనగానే గుర్తొచ్చేది ఏంటంటే బాగా ఫేమస్గా అంటే ఇంటాంజిబుల్ గూడ్స్ అనమాట. అంటే యూరోప్ యొక్క టూరిజం అని, ఫ్రాన్స్ యొక్క ఐఫిల్ టవర్ అని, లేకపోతే లండన్ గేట్ అని, లేకపోతే ఇదంతా కాకపోతే వాళ్ళ యొక్క గ్యాస్ట్రానమీ అంటే వాళ్ళ యొక్క ఫుడ్, ఫ్రెంచ్ క్రొసాంట్స్ అని, లేకపోతే ఫ్రెంచ్ వైన్ అని, లేకపోతే స్విస్ చీజ్ అని, ఇలా ఏదైతే యూరోప్ ఇప్పటిదాకా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ ఏదైతే ఒక ట్రావెల్ డెస్టినేషన్స్ కింద లేకపోతే ఒక ఫుడ్ డెస్టినేషన్స్ కింద ఇప్పటిదాకా బాగా ఫేమస్ అనమాట. ప్రపంచం మొత్తం మీద ఒక వెస్ట్రన్ కల్చర్ బాగా ఫేమస్ you European చెందిన. అండ్ అలాగే వీటితో పాటు ఏదైతే టాంజిబుల్ గుడ్స్ అంటే ఇవన్నీ ఇంటాంజిబుల్. ఇంటాంజిబుల్ అంటే ఏంటంటే మనం వాటిని పట్టుకోలేం డైరెక్ట్గా, అంటే ఫిజికల్ టచ్ ఉండదు, బట్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ యొక్క అంటే టూరిజం మనం మేబీ యూరోప్ వెళ్ళినా, జర్మనీ, ఫ్రాన్స్, గ్రీస్ ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తే మనం పొందే ఆనందం, లేకపోతే అలాగే ఇందాక మీకు చెప్పినట్టు ఫ్రెంచ్ వైన్ కానీ, లేకపోతే ఫ్రెంచ్ క్రొసాన్స్ కానీ, లేకపోతే స్విస్ చీజ్ కానీ, ఇట్లాంటి ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఇవన్నిటికి యూరోప్ ఒక రకంగా famous. And at the same time tangible అంటే మనం పట్టుకోగలం. అందులో కూడా యూరోప్ బాగా famous, especially ultra luxury items ఏవైతే ఉంటాయో, ఒక రోలెక్స్ వాచ్ అవ్వచ్చు, స్విస్ వాచెస్ అంటారు, లేకపోతే రోల్స్ రాయ్స్ అవ్వచ్చు, వీటన్నిటికి ఒక రకంగా ఏంటంటే యూరోప్ ఒక పవర్ హౌస్ లేకపోతే ఒక హాట్ స్పాట్ అనమాట. ఈ అల్ట్రా లగ్జరీ ఐటమ్స్కి యూరోప్ అనేది ఒక హాట్ స్పాట్ అనమాట. And even ultra luxury items ఉంటాయి కొన్ని, బ్యాగ్స్ అని, లేకపోతే అపారల్స్ అని, షూస్ అని, లేకపోతే పర్ఫ్యూమ్స్ అని, ఇట్లాంటి ప్రతి దానికి యూరోప్లో ప్రతి కంట్రీకి, యూరోప్ అనే ఖండంలో ప్రతి కంట్రీకి ఒక నోటబుల్ బ్రాండ్. అంటే ఫర్ సపోజ్ బ్రిటన్కి అయితే బర్బరీ అని, ఫ్రాన్స్కి అయితే లూయి విటాన్ అని, లేకపోతే ఇటలీకి అయితే వర్సాచే, గుచ్చి, బుల్గారి, ఇట్లా చెనెల్, డియోర్, బ్యాలెన్సియాగా, ఇట్లా ప్రతి మీరు ఒకవేళ అల్ట్రా లగ్జరీ మార్కెట్ ఒకవేళ కనుక అంటే అల్ట్రా లగ్జరీ మార్కెట్ అంటే మళ్ళీ మీరు ఇదేమి మీరు నేను కొనుక్కునే ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు, నాలుగు వేల రూపాయలు బ్యాగులు, షూస్ ఇట్లా కాదనమాట. ఇక్కడ మీరు ఏదైనా ఒక మినిమం బ్యాగ్ కొనాలి అంటే ఒక అరవై లక్షలు, యాభై లక్షలు, ముప్పై లక్షలు, పాతిక లక్షలు అనమాట. సో అలాంటి ఒక లగ్జరీ ఐటమ్స్ అనమాట. అలాంటి ఒక లగ్జరీ ఐటమ్స్కు ఒక రకంగా యూరోప్ పెట్టింది పేరు. అండ్ అలాగే ఇప్పటిదాకా అదొక పవర్ హౌస్. అంటే ఇలాగా డియోర్ బ్యాగ్స్ అని, లేకపోతే బ్యాలెన్సియాగా నుంచి వచ్చిన చెనెల్, మీకు చెప్పినట్టు హెర్మేస్, లేకపోతే లూయి విటాన్, గుచ్చి, ప్రాడా, ఇట్లా ప్రతిదీ ఒక పవర్ హౌస్. ఇప్పటిదాకా అవన్నీ మీకు చెప్పినట్టు మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఒక టూరిజం అవ్వచ్చు, ఒక గ్యాస్ట్రానమీ అవ్వచ్చు, లేకపోతే ఇట్లా ఒక బ్రాండ్స్ యొక్క దాని యొక్క ఫేమస్ ఏదైతే ఉందో వాటిని క్రియేట్ చేయటం కానీ, పర్సెప్షన్ కానీ, అంటే లూయి విటాన్ బ్యాగ్స్ అయితే ఇది ఒక క్వాలిటీ, లేకపోతే ఇది ఒక దాన్ని ఏమంటారు ఒక ప్రైడ్, అవి సక్సెస్ఫుల్ పీపుల్స్ కొనుక్కుంటారు, లేకపోతే బాగా అల్ట్రా లగ్జరీ పీపుల్ కొనుక్కుంటారు. ఇవన్నీ ఒక స్టేటస్ మార్క్స్ అని ఒక రకంగా, అంటే ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్టెడ్ బ్యాగ్స్, లేకపోతే hand made, custom made, exclusive, ఇట్లాంటి ఏవైతే వర్డ్స్ పెట్టుకొని ఇప్పటిదాకా యూరోపియన్ లగ్జరీ మార్కెట్ ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా ఏదైతే బిల్డ్ చేసుకున్నారో దాన్ని ఇప్పుడు ఒక రకంగా చైనా అండ్ యుఎస్ఏ మధ్య జరిగే ఏదైతే ఈ టారిఫ్ వారు లేకపోతే ట్రేడ్ వార్ ఏదైతే ఉందో దానిలో ఒక రకంగా నలిగిపోతుంది, లేకపోతే చైనా నలిపేస్తుందనే చెప్పాలి. అండ్ అసలు ఏంటి టారిఫ్ వార్ చైనాకి అమెరికాకి మధ్య అయితే చైనా ఎందుకు యూరప్ లేకపోతే యూరప్ సంబంధించి లగ్జరీ ఇండస్ట్రీని టార్గెట్ చేసింది, అవన్నీ అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది కన్ఫర్మ్గా నైంటీ పర్సెంట్ మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ అలాగే subscribe to my channel. Subscribe చేసుకుంటే ఇట్లాంటి చాలా మాట్లాడుకోవచ్చు మనం. అండ్ నాకు అంటే మీకు లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ ఇవన్నీ ఫ్రీ, లేకపోతే మీకు కష్టం లేని పనులు, బట్ నాకు మీరు ఇచ్చే ఇండైరెక్ట్ సపోర్ట్ అనమాట. So please subscribe to my channel. And coming back, ఇందాక మీకు చెప్పినట్టు యూరోప్ యొక్క లగ్జరీ మార్కెట్ లేకపోతే లగ్జరీ ఇండస్ట్రీ చాలా పెద్దది. ఈవెన్ ఎల్విఎంహెచ్ అని చెప్పని ఒకటి ఉంటుంది, మీరు వినే ఉంటారు, Moet Hennessy Louis Vuitton. Okay, Moet Hennessy Louis Vuitton, ఇది ఫ్రెంచ్ నేమ్స్ కాబట్టి కొంచెం ప్రొనౌన్సియేషన్స్ అలాగే ఉంటాయి. ఈవెన్ నేను కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పట్లేదు, బట్ మోర్ ఆర్ లెస్ అలాగే ఉంటాయి. అతను ఎవరైతే ఎల్విఎంహెచ్ ఫౌండర్ కానీ లేకపోతే ఓనర్ కానీ ఎవరైతే ఉన్నారో అతను ప్రపంచ కుబేరుల్లో సిక్స్త్ ప్లేస్ అనమాట. Sixth place. Even Mukesh Ambani, Bill Gates, Steve Ballmer ఇట్లాంటి మైక్రోసాఫ్ట్ యొక్క కో ఫౌండర్ లేకపోతే ఆ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఫౌండర్ లేకపోతే మైక్రోసాఫ్ట్ యొక్క ఇది వీళ్ళకన్నా కూడా ఒక లగ్జరీ బ్రాండ్ ఓనర్ ఎవరైతే లూయి విటాన్ ఉన్నారో, లూయి విటాన్ బ్రాండ్ యొక్క ఓనర్ ఎవరైతే బెర్నార్డ్ ఆర్నాల్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన ప్రపంచంలో ఆరో ధనవంతుడు. దీన్ని బట్టి ఇందాక మీకు చెప్పినట్టు ఏదైతే యూరప్ ఉందో తన యొక్క లగ్జరీ మార్కెట్ని లేదా తన యొక్క లగ్జరీ గూడ్స్ యొక్క మార్కెట్ని ఎంత కేర్ఫుల్గా అండ్ అలాగే ఎంత కాస్ట్లీగా బిల్డ్ చేసుకుందో మనకు అర్థమవుతుంది. ఆ మార్కెట్ని ఇప్పుడు ఒక రకంగా చైనా ఒక రకంగా కెలుకుతుందని చెప్పాలి. అది ఎలా అంటే ఈ వీడియోస్ చూడండి, ఇవన్నీ ఏదైతే ట్రేడ్ వార్ స్టార్ట్ అయ్యి అమెరికా చైనా మీద ఏదైతే టారిఫ్ ఏదైతే పెట్టిందో అప్పటి నుంచి ఒక రకంగా చెప్పాలంటే చైనా టిక్ టాక్లో, ఎందుకంటే టిక్ టాక్ బాగా ఫేమస్, మన ఇండియాలో బ్యాన్ కానీ చైనీస్ టిక్ టాక్ బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ చైనీస్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక రకంగా చెప్పాలంటే మొత్తం అంటే వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అంటే మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము, ఇది మాది అని చెప్పని వాళ్ళ ఒక ప్రోపగాండా వీడియోస్ అని చెప్పాలి. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఒకసారి మీరైతే ఆ వీడియోస్ చూడండి, మీకే అర్థమవుద్ది.
Producing high quality accessories for those luxury brands like Chanel, Estée Lauder, L'Oreal. You're saying you're the supplier behind all these beauty accessories for those big luxury brands? L'Oreal, MAC, Chanel, Bobbi Brown, and even Rosewood Hotel.
Last week we also received an order, Lois Den.
Mm-hmm.
Yeah, the comb like twenty thousand pieces, one color.
The comb, like, now show me your factory, show me the production line.
Here, this is our cutting room. So you can see the machine. Here, here's our, here's our molding area. Take off the plate after make the mold.
చూసారు కదా, ఇట్లాగే చాలా వీడియోస్ అనమాట.
Do you recognize this style, this bag?
అంటే ఇప్పుడు ఈవెన్ చూడండి, ఇదో video.
Of course you do. For the past more than thirty years, we have been O E M factory for most of the luxury brands around the world. Gucci, Prada, Coach, Louis Vuitton, you name it. But for this, I am not proud because we were only making our wages. The profit margin for the people who are actually making the bags are very
So ఏవైతే ఈ వీడియోస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి మొత్తం కాన్సెప్ట్ అంతా ఒకటే, మొత్తం అంతా ఒకటి.
Louis Vuitton and Chanel will hate me.
ఏదైతే ఇప్పటిదాకా యూరోపియన్ బ్రాండ్స్ ఇప్పటిదాకా మీకు బాగా లగ్జరీ అని ఏదైతే అమ్మారో, లేకపోతే luxury product, hand made product, లేకపోతే ఎక్స్క్లూజివ్ ప్రొడక్ట్ అని ఏదైతే అమ్మారో, ఇవన్నీ మేము మా చైనీస్ మార్కెట్లో లేకపోతే మా చైనీస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో మేము మ్యానుఫ్యాక్చర్ చేసి పంపిస్తే వాళ్ళు జస్ట్ వాళ్ళ లోగోనో లేకపోతే కొంచెం కొద్దో గొప్ప మోడిఫికేషన్స్ చేసి అది మీకు కొన్ని వేల రెట్లకి ఎక్కువ అమ్ముతున్నారు. మాకు ఫర్ సపోజ్ ఈ హెర్మిస్ బెర్కిన్ అని చెప్పని బాగా ఫేమస్ అనమాట, కొంతమందికి ఐడియా ఉండి ఉండొచ్చు. ఆ యొక్క బ్యాగ్ ఫర్ సపోజ్ వీళ్ళు వీడియోలో క్లెయిమ్ చేస్తున్నాం ప్రకారం, ఎందుకంటే ఇవి చైనీస్ వీడియోస్ కాబట్టి, అండ్ వీళ్ళందరూ ఒకేసారి ఇట్లాగా సేమ్ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తుంటే ఒక రకంగా చైనీస్ ప్రాపగాండానే చెప్పాలి. వీటన్నిటి వెనక మళ్ళీ చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే చైనీస్ గవర్నమెంట్ ఉందనే నైంటీ పర్సెంట్ అదే ఉందని అనుకోవటం ఏంటి అదే ఉంది. సో వాళ్ళ యొక్క క్లెయిమ్స్ ఎంతవరకు మన నిజం అనేది అయితే మనం ఓపెన్ గా కానీ లేకపోతే ఇన్ అండ్ అవుట్ గా మనం చెప్పలేం కాబట్టి, బట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ నిజమని నమ్మితే ఏదైతే ఈ హెర్మిస్ బర్కిన్ అనే బ్యాగ్ చైనాలో తయారీ అవడానికి సుమారు పద్నాలుగు వందల డాలర్లు అవుతుంది. అంటే సుమారు మనకు అర్థం అవ్వాలంటే పద్నాలుగు వందల రూపాయలు అవుతాయి. అదే బ్యాగ్ని హెర్మిస్ బర్కిన్ అని చెప్పానని యూరోప్ లో ముప్పై ఎనిమిది వేల రూపాయలకు అమ్ముతారు. ఎక్కడ వెయ్యి రూపాయలు, ఎక్కడ ముప్పై ఎనిమిది. సో దీనివల్ల ఏదైతే జనాలు ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి ఈ లగ్జరీ బ్రాండ్స్ ఇది చేస్తున్నాయి. సో మీరు మా దగ్గర మా దగ్గర నుంచి డైరెక్ట్ గా కొనుక్కోండి, లేకపోతే మా డైరెక్ట్ గా మాతో కాంటాక్ట్ అవుతే మీకు మీకు ఒక లోగో అయితే ఉండదు. మేబీ ఆ లూయి విటాన్ అనో, క్రిస్టియన్ డియోర్ అనో, బ్యాలెన్సియాగా అనో, చెనేల్ అనో మీకు ఆ లోగో ఉండదు. బట్ ఓవరాల్ గా మొత్తం అంతా సేమ్ ఉంటది. సో మీరు మా దగ్గర నుంచి డైరెక్ట్ గా బుక్ చేసుకోండి, లేకపోతే మా దగ్గర ఇది చేసుకోండి అని ఒక రకంగా ఇండైరెక్ట్ ప్రాపగాండా అయితే చేస్తున్నారు.
Wholesaler.
దీనివల్ల మొత్తం మొత్తం యూరోప్ యొక్క లగ్జరీ ఇండస్ట్రీ ఒక రకంగా షేక్ అయిపోయింది. గత రెండు రోజుల నుంచి వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఇవన్నీ చెప్పారు, ఈ కోచ్ అని, ప్రాడా అని, లూయి విటాన్ అని, డియోర్ అని, ఈ లేకపోతే రాల్ఫ్ లారెన్ అని, ఇట్లా ప్రతి కంపెనీ ఒక రకంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు ఎవరైతే వాళ్ళ కన్జ్యూమర్స్. ఎందుకంటే ఇందాక మీకు చెప్పినట్టు మీరు నేను కొనం ఇవన్నీ, అసలు మనకి అందుబాటులో లేదు. ఈవెన్ మీకు ఇప్పుడు ఒక చూపిస్తాను, ఇవ్వండి, ఇది Givenchy one of the company అనమాట. టై గివించి టై కనుక మీరు కొనాలంటే పదిహేడు వేల రూపాయలు. సేమ్ అందులోనే మళ్ళీ మోడల్స్ ఉంటాయి, ఒకటి ఇరవై నాలుగు వేలు. ఈవెన్ ఇవి ప్యాడ్లాక్ కీరింగ్ అంట, అంటే మేబీ ఒక రకంగా నాకు మేబీ కీచైన్ లాగా అనిపిస్తుంది, మేబీ ఇది ట్వంటీ వన్ థౌజండ్ అంట. అండ్ అలాగే టక్స్ అని చెప్పని సూట్ టైప్ లో ఉంటుంది, దానికి కట్టుకునే బౌటై వచ్చేసి పదహారు వేలు అంట. అండ్ అలాగే ఇంకేదో సమ్ అదర్ యాభై నాలుగు వేలు అంట. అండ్ అలాగే టిఫనీ అనుకో, ఇక్కడ same key chain, key chain ఇది ఓన్లీ కీ చైన్ మూడు వందల యాభై డాలర్లు అంట. If I'm not wrong సుమారు ఒక ముప్పై వేల రూపాయలు కీ చైన్, ముప్పై వేల రూపాయలు.
కీచైన్ ముప్పై వేల రూపాయలు. సో ఇట్లాగే ఉంటాయి మొత్తం. ఏదైతే వీళ్ళు మీకు ఇందాక చెప్పినట్టు ఏదైతే ఇవన్నీ అల్ట్రా లగ్జరీ గూడ్స్, ఎవరైతే వెయ్యి కోట్లు పదివేల కోట్ల రూపాయలు బిలీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే వాళ్ళ స్టేటస్ సింబల్ కోసం, లేకపోతే వాళ్ళు ఎందుకంటే అందరూ బయటికి బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోతే ఇంకోటి చేయలేరు కాబట్టి వాళ్ళ వాడే గూడ్స్ ప్రొడక్ట్స్ వాటి మీద ఉంటాయి కాబట్టి లేకపోతే అలాంటి వాళ్ళందరూ ఇట్లాంటి బ్యాగ్స్ అని లేకపోతే ఇట్లాంటి అని కొనుక్కుంటారు. బట్ ఆ కొనుక్కునే దానికి కూడా ఈ బ్రాండ్స్ ఇప్పటిదాకా ప్రమోట్ చేసి ఏంటంటే ఇవి ఒక ఎక్స్క్లూజివ్ ఐటమ్స్, లేకపోతే ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్టెడ్, లేకపోతే ఇవన్నీ యూరప్ లో మ్యానుఫ్యాక్చరింగ్ అయినాయి ఇట్లా చెప్పేవాళ్ళు అని అన్నారు. బట్ ఎప్పుడైతే ఈ వీడియోస్ బయటకు వచ్చినాయో, అంటే ఈ హెర్మేస్ బ్యాగ్ ఇక్కడ మేము చైనాలో ఇచ్చేస్తాం, లూయి విటాన్ బ్యాగ్ మేము చైనాలో ఇచ్చేస్తాం, అవన్నీ మా దగ్గర నుంచి వెళ్తాయని ఎప్పుడైతే చెప్పారో ఒక రకంగా మొత్తం ఇండస్ట్రీ షేక్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడు ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్టెడ్ లేకపోతే ఈ యూరప్ మేడ్ ఇవన్నీ అవ్వవు కదా, మేడ్ ఇన్ చైనా అవుతాయి కదా. సో అలా ఒక రకంగా ఈ యొక్క లగ్జరీ దానికైతే చైనా ఒక పెద్ద ఇది పెట్టేసింది అనేది చెప్పాలి. అండ్ మీరు అనొచ్చు ఏముంది అంటే కావాలంటే కొనుక్కుంటారు, లేదంటే లేదంటే అలా కాదు. ఎందుకంటే ఈ బ్రాండ్స్ ఏవైతే ఇప్పుడు దాకా మీకు చెప్పానో ఇవన్నీ ఒక రకంగా బ్యాగ్స్, బెల్ట్స్, టైస్, పర్ఫ్యూమ్స్ అమ్మో అవి ఒక రకంగా స్టేటస్ నమ్ముతాయి. స్టేటస్ ఇందాక మీకు చెప్పినట్టు డబ్బున్న వాళ్ళందరికీ స్టేటస్ అమ్ముతాయి. మీ దగ్గర ఒక లూయి విటాన్ బ్యాగ్ ఉందంటే ఒక స్టేటస్. అండ్ అలాగే మీ దగ్గర Lululemon, even Lululemon కూడా ఇందులో ఒక పార్ట్. మీ అందరికి తెలిస్తే మీరు లూలు లెమన్ ట్రాక్ ప్యాంట్స్ అని యోగా ప్యాంట్స్ అని కొనుక్కునే ఉంటారు. మీరు ట్రాక్ ప్యాంట్స్ ఎక్కడైనా కొనొచ్చు. అండ్ ఈవెన్ కొన్ని వీడియోస్లో ఇందాక మీకు చూపించిన వీడియోస్ నాకైతే లూలు లెమన్ కూడా వీళ్ళ దగ్గర నుంచే ప్రొక్యూర్ చేసుకుంటారు. వాళ్ళ యొక్క ఏవైతే ట్రాక్ ప్యాంట్స్, జా జాగింగ్ ప్యాంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మా దగ్గర నుంచి సిక్స్ డాలర్స్కు టెన్ డాలర్స్కు కొంటారని. బట్ లూలు లెమన్ అవే ప్యాంటు లేకపోతే అవే పేర్ ఆఫ్ థింగ్స్ని అక్కడ బయట వాళ్ళకి హండ్రెడ్ డాలర్స్కి అమ్ముతారు. సో దీన్ని బట్టి ఏంటంటే మీరు ఆ ప్యాంట్స్కి మీరు ఆ హండ్రెడ్ డాలర్స్ ఇవ్వట్లా, ఏదైతే లూలు లెమన్ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ యొక్క దాన్ని ఏమంటారు కూల్ కూల్గా మనం లూలు లెమన్ మీ ట్రాక్ ప్యాంట్స్లో యోగా ప్యాంట్స్లో యోగా చేస్తున్నాం లేకపోతే జాగింగ్ చేస్తున్నాం ఏదైతే ఆ ఫీలింగ్ ఉందో దానికి మనం డబ్బులు ఇస్తున్నాం. సో అలాగా ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొనుక్కోవచ్చు. సో లగ్జరీ ఇండస్ట్రీకి ఇది ఒక చిన్న డెంట్ అనే చెప్పాలి కానీ బట్ మళ్ళీ ఎదుగుతారు. బట్ ఫైనల్గా ఏంటంటే అసలు ఇది చైనా ఎందుకు చేస్తుంది, అసలు యుద్ధం లేకపోతే టారిఫ్ పెట్టింది అమెరికా అయితే చైనా యూరప్ మీదకి ఎందుకు వెళ్ళిందంటే ఫస్ట్ వచ్చేసరికి నేను మీకు చెప్పినట్టు ఇవన్నీ ఏవైతే ఉన్నాయి ఈ బ్రాండ్స్ అని ఒక రకంగా ఈ అల్ట్రా వెల్తీ పీపుల్ని ఒక రకంగా ఒక భ్రమలో పెట్టారు. సో ఏదైతే ఈ వెస్ట్రన్ నేషన్స్ ఎస్పెషల్లీ, ఎందుకంటే ఒక యాపిల్ అవ్వచ్చు, యాపిల్ చైనాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ ఏదైతే ఈ లగ్జరీ బ్రాండ్స్ గురించి చూపించారో ఇవి కూడా చైనాలోనే ఉన్నాయి. సో ఇవన్నీ ఏదైతే అమెరికన్ మేడ్, యూరోప్ మేడ్ అని మీకు ఏవైతే చెప్తున్నారో ఆ ప్రోడక్ట్స్ అన్ని మా దగ్గర డెవలప్ అవుతాయి, లేదా మా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. సో మీకు ఏదైతే ఇది అమెరికన్ ప్రోడక్ట్ అనో లేకపోతే ఇది ఆమె యూరోపియన్ ప్రోడక్ట్ అని ఏదైతే చెప్తున్నారో ఇవన్నీ రాంగ్ లేకపోతే ఇవన్నీ అబద్ధాలు అని చెప్పని వెస్ట్రన్ నేషన్స్ యొక్క క్రెడిబిలిటీ మీద, వాళ్ళ యొక్క జనాల యొక్క పర్సెప్షన్ మీద ఒక రకంగా దెబ్బ కొడతాం అనమాట. అంటే మనకు సినిమాల్లో చూపిస్తారు కదా, డబ్బు మీద కొడతాం, వాళ్ళ ఇంటిగ్రిటీ మీద కొడతాం, ఇట్లాంటివి ఉంటాయి కదా, ఆ టైప్లో వన్ ఆఫ్ the move అనమాట. అండ్ రెండోది వచ్చేసరికి చైనా యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ ఏదైతే ఉందో అది యాపిల్ అవ్వచ్చు, లేకపోతే బ్యాలెన్సియాగా బ్యాగ్ అవ్వచ్చు, లూయి విటాన్ బ్యాగ్ అవ్వచ్చు, హెర్మెస్ బ్యాగ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకైనా some other pair of shorts అవ్వచ్చు, షూస్ అవ్వచ్చు, ప్యాంట్స్ అవ్వచ్చు. ఇవన్నీ మీకు ప్రపంచంలో యాపిల్ గొప్పది అవ్వచ్చు, లేకపోతే లగ్జరీది ఇంకోటి గొప్ప అవ్వచ్చు, బట్ వాళ్ళందరూ మా దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసుకుంటారు. మా దగ్గర అంత స్కిల్ ఉంది, మా దగ్గర మా వర్కర్స్ కానీ మా ప్రజలు కానీ అంత స్కిల్డ్ వర్కర్స్. మేము ఒక లెదర్ బ్యాగ్ చేయగలం, లేకపోతే ఒక స్వెట్టింగ్ ప్యాంట్ చేయగలం, అంత హైలీ ఎఫిషియంట్ అండ్ అలాగే హైలీ స్కిల్డ్ లేబర్ మా దగ్గర ఉండే, అలాగే మేము అందరం మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ హౌస్. సో మీకు ఒకవేళ డైరెక్ట్గా విత్ లోగో కావాలంటే మీరు అక్కడ ముప్పై వేలు నలభై వేలు పే చేసి అక్కడి నుంచి కొనుక్కోండి, విత్ లోగో అవసరం లేకపోతే డైరెక్ట్గా మా దగ్గర నుంచే కొనుక్కోండి అని చెప్పని ఇండైరెక్ట్గా వాళ్ళు బిజినెస్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. అది సెకండ్. థర్డ్ థింగ్ వచ్చేసరికి చైనా ఒక రకంగా ప్రపంచంలో ఉన్న ప్రెజెంట్ గ్లోబల్ ఆర్డర్ ఏదైతే ఉందో, అంటే యుఎస్ లెడ్ అనమాట. అంటే యుఎస్ లెడ్ అంటే యుఎస్ఏ దారి చూపిస్తుంది ఒక రకంగా దేశానికి ఎప్పుడు వెళ్ళాలి, ఎలా అంటే ప్రపంచం మొత్తం ఏ దిశగా నడవాలి. అమెరికా శాంక్షన్ పెట్టిందంటే ఎవడో ఎదురు చెప్పేదానికో ఎదురు మాట్లాడేదానికో లేదు. అలాగే ఒక రకంగా ప్రపంచం యుఎస్ఏ యొక్క కనుసన్నల్లో లేదా తను చూపించే దారిలో ఇప్పటిదాకా నడుస్తూ వచ్చింది, ఎస్పెషల్లీ రెండో ప్రపంచ యుద్ధం తర్వాత. ఇప్పుడు దాన్ని చైనా మార్చాలనుకుంటుంది. సో అది మార్చాలంటే యూరోప్ని ఫస్ట్ దెబ్బతీయాలి. దెబ్బతీయాలంటే ఏంటంటే యూరోప్ మేబీ ఇప్పుడు ట్రేడ్ వార్ వల్ల మేబీ యూరోప్ చైనాతో మంచిగా ఉండుండొచ్చు, కానీ బట్ ఏదైతే వైట్ పీపుల్ వైట్ పీపుల్ అని ఒక ఇది ఉంటుంది వాళ్ళకి, అంటే ఒక రకంగా కులాభిమానం మతాభిమానం అని అనుకోండి ఫర్ సపోజ్, వాళ్ళందరూ వైట్ పీపుల్ కాబట్టి ఈ రోజు కాకపోతే రేపైనా సరే, లేకపోతే ఈ రోజు అంటే డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు కాబట్టి మేబీ యూరోప్కి అమెరికాకి మధ్య కొన్ని డిఫరెన్సెస్ ఉండొచ్చు. రేపొద్దున ఇంకొకరు ఎవరో వస్తారు, అప్పుడు యూరోప్ అమెరికా మళ్ళీ అలయ్ బలై అనుకుంటారు కదా. సో అలాగా ఎప్పటికైనా సరే యూరోప్ అనేది అమెరికాతో పాటే ఉంటది కాబట్టి సో యూరోప్ని కూడా టార్గెట్ చేసి వాళ్ళ యొక్క ఇందాక మీకు చెప్పినట్టు ట్రస్ట్ మీద, వాళ్ళ యొక్క క్రెడిబిలిటీ మీద, ఇంటిగ్రిటీ మీద దెబ్బ కొడుతున్నారు అనమాట. అండ్ అలాగే వీటితో మనకి ఒక ఇది కూడా వచ్చింది, మన ఇండియాకు ఒక లెసన్ కూడా వచ్చింది. ఏంటంటే ఏదైతే మనం చైనా గనక తలుచుకుంటే ఆఖరికి పెద్ద పెద్ద లగ్జరీ బ్రాండ్స్, ప్రపంచంలో ఆరో ధనవంతుడు కుబేరులైన లూయి విటాన్ యొక్క ఫౌండర్, అంత పెద్ద మనుషులను కూడా చైనా తన యొక్క ప్రోపగాండా వీడియోస్తో ఆడుకోగలదు. ఒక నిజం చెప్పచ్చు, ఒక అబద్ధం చెప్పచ్చు. మోస్ట్లీ నిజమనే అనుకుంటున్నాను, ఎందుకంటే చైనా ఇప్పటికి కూడా మ్యానుఫ్యాక్చరింగ్లో ఒక పెద్ద సూపర్ పవర్ అన్నమాట. ప్రపంచంలో ఏదైనా గూడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినాయి అని అంటే చైనాలోనే అవుతాయి ninety percent if not hundred percent. So maybe నిజమై ఉండొచ్చు, బట్ కాకపోతే చైనా నుంచి వచ్చింది కాబట్టి కొంచెం take with pinch of salt అనమాట. బట్ మన ఇండియాలో సేమ్ ఇట్లాగే ఒకవేళ చైనా రేపొద్దున మన మీద ఏమైనా కక్ష కట్టి లేకపోతే ఏమైనా ప్లాన్ చేసి మన ఇండియాలో ఏదైనా సరే ఒక సెన్సిటివ్ ఇష్యూ మీద ఇట్లా ప్రాపగాండా వీడియో కనుక చేస్తే మనకి దాన్ని కౌంటర్ చేయడానికి మెకానిజమ్స్ ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే ఈ మీ ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఆఖరికి మన మహారాష్ట్రలో మనకు వన్ ఆఫ్ the important స్టేట్లో రీసెంట్గా ఒక one or two months back Aurangzeb యొక్క సమాధి గురించి మనకి కర్ఫ్యూ, ఇలా హిందూ ముస్లిమ్స్ కొట్టుకుంటే ఆఖరికి one not four section curfew పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. బట్ దాన్ని కొంచెం డీప్గా వెళ్తే ఆ యొక్క పోస్టులు కానీ మెసేజెస్ కానీ పెట్టింది బంగ్లాదేశ్కి రిలేటెడ్ వాళ్ళు, బంగ్లాదేశ్ పాకిస్తాన్ వాళ్ళు ఈ ఆన్లైన్లో బాట్స్ లాగా లేకపోతే హిందూస్ లాగా కొంచెం వాళ్ళ నేమ్స్ అయి పెట్టుకొని వాళ్ళు చేసిన పని అది. అలాగా బంగ్లాదేశ్ పాకిస్తాన్ లాంటి చిన్న చిన్న దేశాలు లేదా టెక్నాలజీ పరంగా అంత అభివృద్ధి చెందని దేశాలే మన ఇండియాలో ఒక స్టేట్లో, అది కూడా ఇంపార్టెంట్ స్టేట్లో కర్ఫ్యూ పెట్టించగలిగినాయి అంటే చైనా నిజంగానే ఇట్లాంటి ఇప్పుడు యూరోప్ మీద దాడి చేస్తే పెద్ద పెద్ద లగ్జరీ బ్రాండ్స్ వణికిపోయి సంజాయిషి ఇచ్చుకుంటున్నాయి మళ్ళీ. అండ్ అలాగే వాళ్ళ సేల్స్ కూడా పడిపోయింది, అది తెలుస్తుంది ఫ్యూచర్లో. అలాంటిది రేపు పొద్దున్న మన ఇండియా మీద ఇట్లాంటివి ఏం ప్లాన్ చేస్తే మన మెకానిజమ్స్ ఏంటి? సో మనం సోషల్ మీడియాను ఒక రకంగా మానిటర్ చేయాలి, కంట్రోల్ చేయాలి. దానికని అలా అని చెప్పానని మొత్తం సర్వేలెన్స్ చేయమని నేను చెప్పను, కానీ మనం చెయ్యాలి, ఏదో ఒకటి అయితే చెయ్యాలి. ఎవరికన్నా సోషల్ మీడియా వాడుతున్నా అంటే వాడికి ఇప్పుడు ఆధార్ లాగానే ఏదైనా ఒక పర్మనెంట్ ఐడి ఉంటాం, ఆ ఐడితో వాడు ఏమన్నా ఇలాంటి ఏమన్నా సంథింగ్స్ చేస్తే వాడిని ఏమన్నా మనం ట్రాక్ చేయగలగడం ఇట్లాంటివి ఎన్నో. లేకపోతే భవిష్యత్తులో ఇప్పుడు ఇంకా నార్మల్గా ఫోర్ జీలో త్రీ జీలో ఉంటేనే ఇన్ని వస్తుంటే రేపొద్దున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మషిన్ లెర్నింగ్ అని, లేకపోతే స్పేస్ టెక్నాలజీ అని, ఇంకోటని ఇంకోటని వందల రకాల టెక్నాలజీ వస్తున్నాయి, రోబోటిక్స్ అని ఇంకోటని. సో మనకి ఇది ఒక రకంగా వేకప్ కాల్ అని నేనైతే అనుకుంటాను. సో let's see ఏమవుతుందో. ఇది that's all for now. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ అలాగే సబ్స్క్రైబ్.